అన్నలు తమ్ముళ్ళందరూ కూడా పగలు రాత్రులు కష్టపడి కాంగ్రెస్ పార్టీ కుటుంబంగా మీరందరూ తిరిగి కష్టపడి ఓటేసి గెలిపిస్తేనే ఇవాళ నేను ఎమ్మెల్యే అయినాను. తెలంగాణ ప్రజలందరూ కష్టపడి గెలిపిస్తేనే రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎం అయినారు. నేను చెప్పాను, వేదిక మీద ఉన్న పెద్దలు చెప్పారు, మీరందరూ మనందరూ చెప్పినాం. ఎన్నికల ముందు ప్రతి అవ్వ దగ్గరికి వెళ్ళినాం, ప్రతి అయ్య దగ్గరికి వెళ్ళినాం, ప్రతి తమ్ముడిని కలిసినాం, ప్రతి అన్నని కలిసి అడిగాం. వచ్చే మన కాంగ్రెస్ గవర్నమెంట్ మీరు తప్పనిసరిగా ఓటేసి గెలిపించాలి, 6 గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని చెప్పినాం. మనం చెప్పిన మాటలందరూ కూడా ఈ మండలంలో ఉన్నటువంటి 24 విశ్వసించారు, ఓటేసి గెలిపించారు, ఓటేసి గెలిపించారు. మరి ఆ మేరకు ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ముఖ్యమంత్రిగా ఈ రోజు రిజల్ట్ వచ్చింది, సంబరాలు చేసుకున్నాం, టపాసులు కాల్చుకున్నాం, స్వీట్లు పంచుకున్నాం. పోయిన డిసెంబర్ 3వ తారీఖున ఇవాళ.